ఏపీలో ఎన్నికల రాజకీయం కొత్త టర్న్ తీసుకుంటోంది. సీఎం జగన్ ను ఓడించే లక్ష్యంతో టీడీపీ, జనసేన ఒక్కటయ్యాయి. బీజేపీ కలుస్తుందా లేదా అనే దానిపై 1-2 రోజుల్లో స్పష్టత రానుంది. ఈ సమయంలోనే ఏపీలో కాంగ్రెస్ పూర్వ వైభవం కోసం ప్రయత్నిస్తోంది. షర్మిల పీసీసీ చీఫ్ గా దూకుడుగా వ్యవహరిస్తున్నారు. షర్మిలతో పాటుగా ఏపీ కాంగ్రెస్ వ్యవహారాల్లో రేవంత్ కు పార్టీ నాయకత్వం బాధ్యతలు అప్పగించింది. దీంతో ఎన్నికల వేళ ఏపీలో రేవంత్ అడుగుపెట్టబోతున్నారు. ఏపీలో రాజధాని వ్యవహారం, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపైన మద్దతుగా నిలుస్తున్న కాంగ్రెస్ రాష్ట్రంలో వరుస సభలకు ప్లాన్ చేసింది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ నెల 11న విశాఖలో బహిరంగ సభ నిర్వహించనున్నారు. విశాఖ సభకు తెలంగాణ సీఎం రేవంత్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. కార్మికులకు మద్దతుగా కాంగ్రెస్ ప్రకటన చేసేలా నిర్ణయించారు. తెలంగాణ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రేవంత్ ఏపీకి రానుండటం ఇదే తొలిసారి. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరిగే ఈ సభలో కేంద్రంతో పాటుగా రాష్ట్రంలోని ప్రధాన రాజకీయ పార్టీలను టార్గెట్ చేసే అవకాశం ఉంది. దీంతో టీడీపీ అధినేత చంద్రబాబు గురించి రేవంత్ ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారనేది రాజకీయంగా ఆసక్తిని పెంచుతోంది. రేవంత్ పర్యటన ఖరారైందని పార్టీ నేతలు చెబుతున్నారు.